పెద్దబ్బాయి గారు, బుజ్జి గారు మెమోరియల్ why Manoj Chowdary గారు, రావిపాడు గ్రామం, నర్సాపేట మండలం. వీరి జత పోటీలో ఉన్నది.
అన్న చేను మీద కోసం కింద కానీ టైం ఆరైంది.
శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో యద్దనపల్లి పెద్దబ్బాయి గారు, బుజ్జి గారు మెమోరియల్ why Manoj Chowdary గారు, రావిపాడు గ్రామం, నర్సాపేట మండలం వారి జత పోటీలో ఉన్నాయి. ఈ తరపున మొక్కంటి శివయ్య సాపు సుబ్బారావు గారు మెమోరియల్ నాగార్బొమ్మ ఆశీస్సులతో అమృత శ్రీను గారు, స్వార్థిక్ గారు, సంగం గోగర్లమూడి గ్రామం, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. భీమా భీష్మ లోకల్ రావాలంటే త్వరగా మీ గిత్తల్లో పోటీ సిద్ధం చేసుకొని రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఈనాడు కోడి బాబాయ్ ఏడి?
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకంజలో ఉన్నవి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో యద్దనపల్లి పెద్దబ్బాయి గారు, బుచ్చి గారు మెమోరియల్, why Manoj Chowdary గారు, రావుపాడు గ్రామం, నర్సరావుపేట మండలం. బాబు ఆరుగురే ఉండాలి. ఆరుగురు, ఆరుగురు, మూడు మూడు ఆరుగురు. ఎవరు ఏంది ఆరుగురే. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. హలో బాబు, మీరు అవుట్ ఎవరు కొంత పక్క సైడ్ కూడా.
హలో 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 ఆరుగురు తప్ప ఎగస్ట్రా ఉంటే ఆ కార్డుని బయట తీయాల్సి వస్తుంది. Final call.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండో స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి సత్తప్పయ్య గారు, బుచ్చి గారు, మెమోరియల్ why Manoj Chowdary గారు, రాయపాడు గ్రామం, నర్సాపేట మండలం వారి జత పోటీలో ఉన్నవి. ఈ తదుపరి జతగా మణికంఠ శివయ్య సుబ్బయ్యరావు గారు మెమోరియల్ నాగారపమ్మ ఆశీస్సులతో అమృత శ్రీను గారు, కార్తీక్ గారు, సంఘం జాగర్లమూడి గ్రామం, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. దీపా భీష్మ లోకల్ బోర్డ్ బాబు, మీరు అవుటర్స్ బయట ఉన్నారు. బయట లైన్ అవతల ఎవరైనా కానీ లైన్ అవతల లైన్ లోనాకు రా.